జత ఒక లక్ష ముప్పై వేలు అంటున్నాడు.
ఒకటి ముప్పై అన్న.
ఎవరు అనేవి?
ముగితానా?
ముగితేనా? రైట్. ఇది ఎట్లనా?
లక్ష.
Hi hello friends, welcome back to our channel Hemant bulls. మరి ప్రతి ఆదివారం జరిగే ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్, ఎద్దుల సంత అనమాట. మరి ఈ వారం ఏం రేట్లు ఉన్నాయో అడుగుదాం నేరుగా. ఈరోజు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ. మరి ఇక్కడ ప్రతి ఆదివారం జరుగుతుంది అనమాట. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ అన్ని సైడ్ల నుంచి ఇక్కడ అమ్మకాలు జరుగుతుంటాయి. కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మా Hemant bulls channel like చేయండి, షేర్ చేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఈ వారం ఏ ఏ బుల్స్ వచ్చినాయి, ఏ ఏ ఎద్దులు ఉన్నాయి ఏ అనేది అడుగుదాం నేరుగా వాళ్ళకి మాటల్లో. నా ఏం రేట్ చెప్పినావు కదా? రేట్ ఎద్దులు ఎంత చెప్పినావు రేటు?
డెబ్బై ఐదు చెప్పింది.
డెబ్బై ఐదు. ఎవరు?
లక్ష మరి.
లక్ష అరవై. ఎన్ని పనులు వేసిన కదా?
అన్ని పనులు వేసిన.
అన్ని పనులు వేసిన. గెలిం గ్యారెంటీ పోతాయా? లక్ష మరి. ఏం పేరు మీ పేరు?
ఎర్రన్న, ఎర్రన్న, ఎర్రన్న.
ఎర్రన్న గారివి. ఫ్రెండ్స్, మరి ఫోన్ నెంబర్ ఏమైనా ఉందండి ఇది లేదా?
ఫోన్ నెంబర్ మా పిల్లలు తెలియదు.
రైట్, నెంబర్ చెప్పు. నెంబర్ తెలియదు అంటారు ఫ్రెండ్స్. మరి లక్ష్మారి ఎర్రన్న గారు చూడండి, మంత్రాలయం మండలం. క్యారెట్ ఉన్నాయా? ఎదురు ఎట్లుండే?
ఒకటి పదహైదును.
ఒక లక్ష పదహైదు వేలు. అవి
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్, ఒకటి ముప్పై ఐదు, ఒక లక్ష పదహైదు. ఎట్లా గెలిమి అన్ని బాగుపోతాయా?
అన్నీ రెండు పక్కల.
రైట్. ఏం పేరునా?
పంపాడు బుడ్డన్న.
కంపాడు బుట్టను చూడండి ఫ్రెండ్స్. మరి ఎన్ని జతలు తెచ్చారన్నా ఈ వారము?
ఈ వారం నాలుగన్న.
నాలుగైదు జతలు. ఏమన్నా పోయినా?
ఒక జట్టు.
ఓ జత పోయింది. ఫోన్ నెంబర్ ఏమన్నా ఎవరిదని చెప్తావా? చెప్పు, నెంబర్ చెప్పు.
గట్టిగానే పడవచ్చు.
నెంబర్ తెలుదా? సరే,
నెంబర్ చెప్పాలా?
అంతవరకు
కాను కాను, ఓకే, పర్లేదు. కంపాడు పుట్టను చూడండి. మరి అన్న వారం వారము
ఆడపోయి పండు.
నాలుగు ఐదు ఆరు జతలు తెస్తుంటారు. మాట్లాడుకోవచ్చు, కాంటాక్ట్. ఏడో జత ఉన్నాయి, ఏడు అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లున్నాయినా జత?
తొంభై తొంభై
తొంభై వేలు అంట. ఎవరు ఉన్నవి? కమ్మలు తినమేనా? కమ్మలు తిన ఫ్రెండ్స్, తొంభై వేలు. ఈ సింగిల్ ఐదు ఎంత పెట్టినావు? ఇది యాభై వేలు. రైట్. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి. గెలిం గ్యారెంటీ కదా?
గెలం గ్యారంటీ. తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఏడు.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఏడు. ఏం పేరునా?
బజార్.
బజార్. రైట్. ఇక్కడ జత ఉంది, మరి అడుగుదాం. అన్న ఎట్లా పెట్టినా జత?
ఒకటి ముప్పై అన్న.
ఒక లక్ష ముప్పై వేలు అంటున్నాడు. ఎవరు అనేవి?
ముగితానా?
ముగితేనా? రైట్. ఇది ఎట్లనా?
లక్ష ముప్పై అన్న.
లక్ష ముప్పై వేలు. గెలిం బాబోతాయంటారా?
గెలం బాబా.
రైట్, ఓకేనా. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? కాంటాక్ట్ నెంబరు చెప్పు, నెంబర్ చెప్పనా?
తొంభై పది ఇరవై ఏడు తొంభై ఒకటి పది.
తొంభై పది ఇరవై ఏడు తొంభై ఒకటి పది. నీదినా సేమా?
లేదన్నా.
చెప్పు, నెంబర్ చెప్పు.
Triple eight five six five zero two double zero.
Triple eight five six five zero two double zero. ఏం పేరునా?
Ashok.
Ashok. ముగితే అంట. నందవరం మండలమా?
అవునా?
ఇక్కడ ఒక జత ఉంది, ఎట్లుంది అడుగుదాము. ఎట్లనా జత?
ఒకటి పది చెప్పామన్నా.
ఒక లక్ష పదహైదు వేలు. గెలిమి గ్యారెంటీ?
ఎవరైనా మనకి ముగితే
మీది ఆ ఊరేనా? ముగితేనా? ఎన్ని పనులు వేసినాయి?
ఇది నాలుగదా, అది రెండోదా?
నాలుగు మరియు రెండు పండ్లతో ఉన్నాయంట. మరి ఫోన్ నెంబర్ ఉందా మీ కాంటాక్ట్ నెంబర్?
రెండోదనా.
చెప్పు. వ్యాపారస్తులా రైతులా మీరు?
మా వ్యాపారం అన్న.
వ్యాపారం. నెంబర్ చెప్పు.
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఒకటి ఇరవై రెండు డెబ్బై రెండు.
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఒకటి ఇరవై రెండు డెబ్బై రెండు. ఏం పేరు నీ పేరు?
శిక్షావళి.
శేక్షావాలి.
ఏమన్నా యూట్యూబ్ పేరు ఏం పేరు?
హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత ఉంది. ఎట్లా పెట్టినా జత?
ఒకటి ఇరవై చెప్తాం.
ఒక లక్ష ఇరవై వేల. ఎవరు ఉన్నాయి? ఎవరు బసపోయి ముగితానా? వెళ్ళి బాగుపోతాయా? గ్యారెంటీ వెళ్ళి. నెంబర్ చెప్తావా బాయ్? చెప్పు నెంబర్ చెప్పు bye. Nine one double seven six two nine seven nine two. ఏం పేరు బాయ్? సుభాన్ అన్న. రైట్. చెప్పు, ఏం తేలేదు జత? ఎద్దులు తేలేదా? అదే అడదాం.
పాన్ పరాకి ఇప్పండి.
ఎట్లున్నా బా అన్న? ఎట్లున్నా జత? జత ఎట్లున్నాయి?
సీదా సీదా పక్కలే సీదా జతట
ఎట్లున్నాయన్నా జత?
తొంభై ఐదునా
తొంభై ఐదు వేలు. ఎవరు ఉన్నాయి?
ఒకటి
ముగితేనా?
మూగుది.
ఎన్ని పనులతో ఉన్నాయి?
అన్ని పనులు వేసేవే.
గెలిమి ఎట్లా పోతుంది?
రెండు పోతానా
రెండు తొక్కులు పోతాయి. ఫ్రెండ్స్ మరి గ్యారెంటీ అంటున్నారు అన్న. మరి contact number last phone number చెప్తా చెప్పు.
నంబర్ చెప్పాలా? తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు. మీ పేరు?
అక్బర్ బాషా. అక్బర్ బాషా.
అక్బర్ బాషా. మరి ముగితి కాంటాక్ట్ చేయండి అన్నది. చెప్పనా ఎట్లా పెడితే ఎట్లా పెడితే చేత
ఓ
తొంభై వేలు.
తొంభై వేల. ఎవరు?
గులబరుసు.
గుండ్ల మరుసు అంట ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేద్దాం అన్నది. ఎన్ని పనులు వేసినాయి? ఏమన్నా పనులు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు.
గెలిమి బాగోతాయా? రెండు పక్కల సింగల్?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కల. మరి గుండ్ల మరుసు అన్నది కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ ఏమైనా ఉందా?
తొంభై ఆరు నలభై సున్నా ఆరు నలభై ఒకటి నలభై నాలుగు.
తొంభై ఆరు నలభై సున్నా ఆరు నలభై ఒకటి నలభై నాలుగు. ఏం పేరునా?
నరసింహ.
నరసింహలో అన్న. కాంటాక్ట్ చేయండి. గుండ్ల మరుసు ఎవరు మండలం వస్తుందా?
ఇదే.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ జత ఉంది, అడుగుదాం అన్నకి. ఎట్లా జత? ఎట్లా పెట్టినావు జత?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎవరు?
ఏనుగు బాల.
ఏనుగు వాళ్ళు. ఎన్ని పనులు వేసినాయి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అది కూడా మీదేనా జత? అది ఎట్లా పెట్టినావు?
లక్ష పది.
లక్ష పదివేలు. మరి లక్ష పదివేలు, ఎనభై ఐదు వేలు. మరి గెలిమి గ్యారెంటీ చెప్తున్నారు. ఏమన్నా అడిగిరా ఎవరైనా రేటు? రేట్ ఎవరైనా అడిగిరా? ఎంత అడుగు ఎంత అడుగుతున్నారు?
డెబ్బై ఐదు కడతారా?
డెబ్బై ఐదుకి అడుగుతున్నారంట. మరి ఎవరైనా కాంటాక్ట్ చేయండి అన్న, అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబర్ అడుగుదాం. నెంబర్ చెప్పనా?
ఎనభై ఒకటి సున్నా ఆరు
ఎనభై ఒకటి సున్నా ఆరు
యాభై రెండు డెబ్బై తొమ్మిది
యాభై రెండు డెబ్బై డెబ్బై తొమ్మిది నలభై ఏడు.
నలభై ఏడు.
ఏం పేరునా?
ఈశ్వరయ్య.
ఈశ్వరయ్య. మరి ఎద్దుల వ్యాపారస్తుడు చూడండి. వారం వారం మంచి మంచి ఒంగోలు అయితేనేమి, కిలారి అయితేనేమి, దేశపు సీమ అయితేనేమి, ఏవైతేనేమి మీకు రైతులకు అనుకూలంగానే ఎద్దులు తెస్తూ ఉంటారు. మరి వాళ్ళు కాంటాక్ట్ చేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత ఉన్నాయి. ఎట్ట పెట్టినా జత?
డెబ్బై ఎనిమిది చెప్తాను.
డెబ్బై ఎనిమిది వేలు. ఎవరు?
ఏనుగు బాల.
ఏనుగు వాళ్ళేనా? ఫ్రెండ్స్ మరి ఏనుగు వాళ్ళేనా అంటున్నారు. పనులు ఏమన్నా వేసినాయా?
రెండు రెండు బాలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. మరి గెలిమి గెలిమి బాబు. ఏం పేరు మీ పేరు?
Veeresh.
Veeresh అన్న గారు. ఫోన్ నెంబర్ చెప్తారా?
Double seven two nine eight double three seven double eight.
Double seven two nine eight double three seven double eight. మరి వీరేష్ అన్న గారికి కాంటాక్ట్ చేయండి. అన్నా ఎట్లా పెట్టినా జత?
పోనా ఇవే డెబ్బై రెండు చెప్తే.
ఎట్లా పెట్టినా జత? డెబ్బై రెండు వేలు అండి చూడండి. ఎన్ని ఎన్ని పనులతో ఉన్నాయా?
రెండు రెండు
పళ్ళు వేసినాయి కదా రెండు రెండు.
పళ్ళు రెండు గలం బాగోతాయి రెండు సైడ్లు.
గెలిమి బాగుందా? రెండు సైడ్లా? మీది ఎవరన్నా?
లక్కం తిన్నా.
లక్కం తిన్నా. ఎన్ని తెచ్చిటివి?
రెండు.
మీ ఫోన్ నెంబరు మీ పేరు చెప్తారా?
Nine double five zero
Nine double five zero five seven one two eight two.
five seven one two eight two.
ఏం పేరు?
Divakar Reddy.
Diwakar Reddy గారు. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీ అనుకూలం బట్టి వారం వారం మీరు వ్యాపారస్తులా రైతులన్నా?
వ్యాపారమే.
వ్యాపారం చేస్తుంటాడు అన్న, మంచి మంచి ఎద్దులు తీసుకొస్తుంటాడు, కాంటాక్ట్ చేసుకోండి. ఇక్కడ సింగల్ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి సింగల్ అయితే ఎంత ఉందో కాంటాక్ట్ చేద్దాం. సింగల్ ఎట్లా పెట్టినావు బా? సింగల్ అయితే ఎట్లా పెట్టినావు? అరవై ఐదు వేల. సింగల్ అయితే తెచ్చిటే, డబల్ తెచ్చిటే? డబల్ ఒకటి పోయింది, సింగల్ పోయింది. సరే, ఎవరబ్బా? ముగితేనే.
మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆరు పళ్ళతో ఉందంట. గెలిం బాగోతాయా? రైట్ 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 మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా సింగిల్ ఎత్తు కావాలంటే.
చిన్న బండి ఇస్తాను అని చెప్పు.
నా నెంబర్ చెప్తావా ఏమన్నా? ఫోన్ నెంబర్ నెంబర్ లేదు. ముగితే ఫ్రెండ్స్. మరి ఇటు సైడ్ సింగిల్ ఉంది. చెప్పబోయ్, ఎంత పెట్టినావు రేటు? యాభై ఐదు వేలు. ఎన్ని పనులు వేసింది? నాలుగు పళ్ళతో ఉంది. గెలిం బాగోతాయా?
మా నెంబర్ ఇస్తారు పడు.
రైట్, కాంటాక్ట్ చేయండి. ఏం ఫ్రెండ్స్
నెంబర్ ఇస్తారు.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి
ఇవ్వండి, ఏమవుతుంది మనం?
ఫ్రెండ్స్. మరి ఇక్కడ చేతుంది, ఎట్లుంది అడుగుదాము. భయ్ ఎట్లున్నా బా?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు. మరి గెలిం ఎట్లా పోతాయి? ఎన్ని పనులు వేసినాయి?
వాళ్ళు అన్ని వేసినవి గెలాలు భరోసాలు.
గ్యారంటీ? యా ఊరు, పేరు చెప్పు.
మాది గోనెగండ్ల సెంటర్, ఏ సెంటరు?
రైట్, నీ ఫోన్ నెంబర్ చెప్పట్లే, చెప్పు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు. రైట్, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఇక్కడ ఒక జత ఉన్నాయి కదా, ఏం రేటు అడుగుదామన్నా? ఏ లక్ష పదివేలు.
లక్ష పది.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయనా?
ఆరు ఆరు వెళ్తుంది.
గెలిం బాగోతాయా?
గెలం కట్టుకొని డబ్బులు వేస్తా.
గ్యారంటీ. యా ఊరునా మీది?
గంజిల్లా.
గంజలనా? గంజలు అంటే చూడండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. ఫోన్ నెంబర్ చెప్పనా మీది?
వదిలేక ఫోన్ నెంబర్ తెగ చేస్తాను. తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది.
చెప్పు నెంబర్ చెప్పనా? తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి అన్న నెంబరు. హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చేస్తుందో అడుగుదాము అన్నకి. ఏం రేటు పెట్టావునా? ఒక లక్ష ఐదు వేలు. ఎవరు ఉన్నవి? పరమందటివే. గెలిం ఎట్లా పోతానా? గెలిం బాగా పోతాడు ఫ్రెండ్స్. మరి గెలిం గ్యారెంటీ చెప్తున్నా అన్న. ఎన్ని పనులు వేసినా? ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్, ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయంట. మరి ఫోన్ నెంబర్ ఏమైనా ఉందన్నా? చెప్పు నెంబర్ చెప్పిన.
అరవై మూడు సున్నా ఒకటి డెబ్బై తొంభై రెండు ఇరవై తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి డెబ్బై తొంభై రెండు ఇరవై తొమ్మిది. ఏం పేరు? నాగరాజ్. మరి ఇక్కడ సింగల్ అయితే ఉంది అన్న, సింగల్ ఎట్లా పెట్టినా? బయట పెట్టినారా ఫ్రెండ్స్? మరి ఇక్కడ చేత ఉంది అడుగుదాం మనకి. అన్న ఎట్లా పెట్టినా చేత?
ఒకటి పది.
ఒక లక్ష పదివేల. గెలిం ఎట్లా పోతానా?
వేలం పడుతుంది డబ్బులు.
గ్యారెంటీ?
గ్యారంటీ.
ఎవరు అనేది?
ఉరికిల్.
గుడికెళ్ళా ఫ్రెండ్స్. మరి గెలిం గ్యారెంటీ చెప్తున్నా అన్న. ఎన్నెన్ని పనులు వేసినాయి?
రెండు వందల నాలుగు వేలు.
రెండు మరి నాలుగు పళ్ళతో ఉన్నాయంట. మీ ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పనా? ఫోన్ నెంబర్ మరి పేరు చెప్పు.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. ఏం పేరునా? ఉరుకుందు. ఉరుకుందు అంటే చూడండి.